రానున్న 2024 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి అధికారంలోకి రావడం తథ్యమని తెలుగు యువత స్టేట్ జనరల్ సెక్రటరీ రవినాయుడు తెలిపారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఆదివారం ఉదయం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో టీఎన్ఎస్ఎఫ్ నాయకులు మాట్లాడుతూ రాష్ట్రంలో 20 కళాశాలలు పర్యటించామని, విద్యార్థులు మొత్తం తెలుగుదేశం వైపు మొగ్గు చూపుతున్నారని అన్నారు. చంద్రబాబు నాయుడు పాలనలోనే యువతకు మంచి భవిష్యత్తు ఉండేదని, ఇప్పుడు ఉన్న వైసీపీ ప్రభుత్వంలో పెట్టుబడులు రాక విద్యార్థులు నిరుద్యోగులుగా మిగిలిపోయారని తెలిపారు. యువత ఉద్యోగ ఉపాధ్యాయ లేక, తల్లిదండ్రులు చేసిన అప్పులు తీర్చలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. చంద్రబాబు నాయుడు స్కిల్ డెవలప్మెంట్ పెట్టి అనేక శిక్షణా తరగతులు ఏర్పాటు చేసి విద్యార్థులకు బంగారు భవిష్యత్ అందించారని తెలిపారు. రానున్న ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ జనసేన అధికారంలోకి తీసుకురావడానికి ఉత్సాహపడుతున్నారని తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో హేమంత్ రాయల్, వెంకటేష్ యాదవ్, వాసు, సందీప్, సంతోష్ రాయల్, దిలీప్ తదితరులు పాల్గొన్నారు.
విద్యా వ్యవస్థ సర్వనాశనం అయిపోయింది సార్. స్కిల్ ఈరోజు ఇక్కడ గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెట్టి కొన్ని లక్షలు ఖర్చు అయ్యే ఆ ఏదైతే చదువు ఉందో ఆ స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సంబంధించి హైదరాబాద్కో చెన్నైకో బెంగళూరుకో వెళ్ళే పరిస్థితి ఉండేది. కానీ చంద్రబాబు నాయుడు గారు పుణ్యమాని 5 లక్షలు 6 లక్షలు ఖర్చు పెట్టే పని లేకుండా ఈ రాష్ట్రంలోనే ఐటీకి కానీ బీటీ కానీ సాఫ్ట్వేర్ కానీ ఏ కంపెనీకైనా ఇక్కడే తదనుగుణంగా నైపుణ్యత కలిగించే విధంగా శిక్షణా తరగతులు నిర్వహించేవాళ్ళు సార్. ఈరోజు ఆ పరిస్థితి లేదు, దారుణంగా తయారైందని చెప్పి వాళ్ళే చెప్పే పరిస్థితి ఈరోజు విద్యార్థిని విద్యార్థుల్లో నెలకొని ఉందంటే ఈరోజు రాష్ట్రంలో ఉన్న యువతీ యువకులు చంద్రబాబు నాయుడు గారి వైపు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ వైపు ఉన్నారు. ఈరోజు మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, ఎందుకు చంద్రబాబు నాయుడు గారికి ఓటేయాలంటే మేము చెప్పుకునేదానికి ఈరోజు అమరావతి రాజధాని నిర్మాణం శ్రీకారం చుట్టింది చంద్రబాబు నాయుడు గారు, మైక్రోసాఫ్ట్ని తీసుకొని వచ్చింది చంద్రబాబు నాయుడు గారు, డిక్సన్ కంపెనీని ఆంధ్రప్రదేశ్ తీసుకొని వచ్చింది చంద్రబాబు నాయుడు గారు, కియా పరిశ్రమను తీసుకొని వచ్చింది చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు జోహో కానీ లూలు కానీ రిలయన్స్ కానీ ఇలా చెప్పుకుంటూ పోతే అనేక పరిశ్రమలు మేము తీసుకొని రావడం జరిగింది.